Hello, welcome back to Sahaja Madhuri videos. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఈరోజు సాటర్డే మార్నింగ్ మా అమ్మాయి స్కూల్లో కాన్సర్ట్ ఉందన్నమాట. దానికోసము స్కూల్లో ఇదిగోండి రెడ్ డ్రెస్ తీసుకోమని చెప్పారు. దీన్ని నేను ఐరన్ చేస్తూ వ్లాగ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. లాస్ట్ వీడియోలో ఎవరైతే చూసారో, ఎవరికైతే నచ్చిందో, ఎవరైతే కామెంట్స్ పెట్టారో ముందుగా మీ అందరికీ thank you so much అండి ఫర్ అప్రిషియేటింగ్. ఇప్పుడు మనం ఐరన్ చేస్తూ మాట్లాడుకుందాం ఒక్క నిమిషం. ఎయిర్పోర్ట్లోనే ఒక పెద్ద అడ్వెంచర్ స్టార్ట్ అయింది అన్నాను కదా, అదేంటంటే అంతా బాగానే ఉంది, సూపర్గా ఎంజాయ్ చేశారు పిల్లలందరూ ఇద్దరు ట్రిప్. ఫ్లైట్లో కూడా అస్సలు నిద్రపోలేదు, చాలా ఆరాంగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ కాసేపు ఐప్యాడ్ చూసుకుంటూ కాసేపు గేమ్స్ ఆడుకుంటూ. ఫ్లైట్ దిగ్గానే శ్రీనిక వాస్ లైక్ బాత్రూమ్కి వెళ్తాను అంది, కడుపులో నొప్పి అందనమాట. సరే అని చెప్పేసి కడుపులో నొప్పి అని తీసుకుని వెళ్ళాము. ఫస్ట్ నేను తీసుకుని వెళ్ళాను, అక్కడేమో సరిగ్గా బాత్రూమ్ బాగాలేదో లేకపోతే టాయిలెట్ రోల్ లేదో ఏదో అయ్యింది. బయటకు వచ్చేసి గణేష్ని తీసుకుని వెళ్ళమన్నాను, గణేష్ తీసుకుని వెళ్ళాడు బాత్రూమ్కి. అంతే, మొత్తం అంతా పాపం వామిటింగ్ చేసేసుకుంది, ఫుల్ వామిటింగ్స్ అయిపోయినాయి అనమాట. సో ఫస్ట్ థాట్ ఏమొస్తుంది, సరే ట్రావెలింగ్కి వెళ్ళాము ఏదో పొట్ట తేడా చేసింది అలానే అనుకున్నాం అనమాట, అలా వామిటింగ్ అయిపోతే. కానీ after 3 days of what we diagnosed or what we saw, this was more than food infection అనిపించింది. నాకు కొంతమంది మెసేజెస్ పెట్టారు, చూడండి మీకు దిష్టి తగిలేసింది, దిష్టి తీసుకోండి, సాల్ట్ వాటర్లో స్నానం చేయండి అని. Thank you so much అండి ఎవరైతే ఆ మెసేజెస్ నాకు పంపించారో. You know చిన్నప్పటి నుంచి గ్రోయింగ్ అప్ కదా, మా మమ్మీ డాడీ నాకు ఎప్పుడూ దిష్టి తీయలేదు, మా అమ్మమ్మ తాతయ్య కూడా మాకు ఎప్పుడూ దిష్టి తీయలేదు. అందుకనే నాకు అసలు అది అలవాటు లేదనమాట. నిజంగా దిష్టి అంటే నమ్మకం ఉన్నోళ్ళు, దాని మీద చాలా భయపడేవాళ్ళు ఈ కంటెంట్ క్రియేషన్ వరల్డ్లో కానీ మీడియాలో కానీ కష్టం కదా. Because మనం అన్ని చూపిస్తాం, మన లైఫ్లో జరిగిన మూమెంట్స్, మనం వేసుకున్న బట్టలు, మన దగ్గర ఉన్న జ్యువెలరీ, మన పిల్లల మైల్ స్టోన్స్ అన్నీ చూపిస్తాం కదా. సో ఒక కంటెంట్ క్రియేషన్ వరల్డ్లో దిష్టిని గనక ఎక్కువ నమ్మామనుకోండి, మనం ఫ్రీగా మనకు కావాల్సిందంతా చెప్పలేము, చూపించుకోలేము, ఎక్స్ప్రెస్ చేయలేము. కాబట్టి నేను అది అంత ఎక్కువ దానికి ఇంపార్టెన్స్ ఇవ్వను, ఎక్కువ నమ్మను. అలానే దాని మీద నమ్మకం లేదా అంటే ఎవరైతే నమ్ముతారో వాళ్ళ నమ్మకాన్ని నేను నమ్ముతాను. మా అత్తయ్య మావయ్య దిష్టిని చాలా ఎక్కువ నమ్ముతారు, ఎప్పుడు ఛాన్స్ దొరికితే అప్పుడు మాకు వచ్చి దిష్టి తీస్తారు అనమాట. మొన్న కూడా ట్రిప్ నుంచి వచ్చిన తర్వాత వచ్చారు పాపం, ఎందుకంటే అందరం పడిపోయాం.
అమ్మా.
ఫస్ట్ శ్రీనిక సిక్ అయింది, తర్వాత ఇషిత సిక్ అయింది, తర్వాత గణేష్ కి బాగా తేడా చేసేసింది, గణేష్ కి తర్వాత బ్యాక్ కూడా పట్టేసింది. 2 days he could not even move. నేను తప్పించి మొత్తం అందరూ ఈ వీక్ అంతా లైక్ 5 days ఎలా గడిచిందంటే అలా గడిచింది. శ్రీనికాకు ఒకటే బాధ, యాన్యువల్ డే కాన్సర్ట్ మిస్ అవ్వకూడదు, అయ్యో నేను ప్రాక్టీస్కి వెళ్ళట్లేదు, నేను పార్టిసిపేట్ చేయలేనేమో అని ఎంత బాధో అమ్మా బాబోయ్. దాని బాధని నేను అసలు పాపం అనిపిస్తుంది కదా అయ్యో అని. But glad she got better. And ఇదిగోండి ఇప్పుడు కాన్సర్ట్కి అయితే రెడీ అవుతుంది. I'm so excited for her.
మన క్రికెటర్ స్మృతి గురించి ఒక రీల్ చేశాను. ఇప్పుడు మొత్తం న్యూస్ అంతా వచ్చేసింది, వాళ్ళ ఫ్యామిలీకి ఏదో అయింది, కొంతమంది ఏమో దిష్టి తగిలేసింది అంటారు, కొంతమంది ఏమో వాడు అలా చేశాడు అంటాడు. You think that is దిష్టి or that is something good for her? మంచిదే అయింది కదా తనకి. చేతిలో బంగారం పెట్టుకుని సమ్ చూస్ టు బెగ్, అలాంటి వాళ్ళ నుంచి బయటికి వచ్చేస్తున్నామంటే అతనికి మంచిదే జరిగింది కదా, చెడు ఎక్కడ జరిగింది? సో అందులో దిష్టి ఏముంది? బట్ అగైన్ పెళ్ళన్నాక లేకపోతే ఎనీ ఈవెంట్ ట్రావెల్లో ఏదొకటి ఒడిదొడుగులు అంటారు, కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి దా అమ్మ, కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. సో అది మనము we just have to take with a pinch of salt. And every single time కి this is the reason, ఇలా చేయకూడదు, తను ఇలా చేసింది కాబట్టి తన లైఫ్ ఇలా అయిపోయింది అనుకోవటము, I don't believe in that. ఇది కూడా మా అమ్మ అయితే రెడీ అయిపోయింది for concert. Are you excited?
Yeah.
So ready అయిపోదామా? Let's go get ready. So Shrinika చెప్పు, ఏం పర్ఫామ్ చేస్తున్నావు ఈరోజు?
I'm going to do a dance in a Snow White and Seven Dwarfs play.
ఆహా,
Are you one of the seven dwarfs?
No, I'm in the finale. I'm in like the ballroom dance in the.
3 days, not.
Amma, you're gonna fast forward the speed of coming.
Fast forward చేసేనా? సరే, నువ్వే ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తున్నావు, ఇంక నేనేం చేయను. ఇంత స్కూల్లో కొంచెం మేకప్ చేసి తీసుకుని రమ్మన్నారు. Now this is Prince Crown.
Crown.
So basic గా red dress, black color pant, black color gloves, leggings.
Leggings.
No leggings కాదు, వీటిని జగ్గింగ్స్ అంటారు, స్టాకింగ్స్ అంటారు అనుకుంటా.
They said stockings, stockings, stockings.
Leg ఇవ్వు first.
Amma, this leg is perfect.
ఒక నిమిషం, I try to set it right. Gloves.
Wow.
When Shinka's concert's over, can I wear this for my birthday?
<gasps> Good idea Ishita.
I'm a genius!
Because Ishita birthday ki we are planning to do black theme.
Black and white.
No, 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 no. Black and glitter.
Black and glitter.
Wait, what is she saying? My
Nice.
2, 3, 4, 1. And one more. Tippy toes.
Last 3-4 days నుంచి చారన్నం, పప్పన్నం, పెరుగన్నం అండ్ బ్రెడ్ అది తినేసే బ్రతికేశారు అనమాట. నేను కొంచెం పుటానైన వెయిట్ కూడా మళ్ళీ ట్రిప్ తర్వాత తగ్గిపోయాను. నేను last year, before last year తో నా పిక్చర్స్ కంపేర్ చేసుకుంటే నా ఫేస్ అయితే చాలా చేంజ్ అయింది, అసలు ఎంత డిఫరెన్స్ ఉందో. So for that I'm happy. మళ్ళీ స్టార్ట్ చేయాలి కొంచెం. డిసెంబర్ మంత్ అంతా అలా వెకేషన్ మోడ్ లో తీసుకున్నాను, చెప్పాను కదా కోచింగ్ కాల్స్ కూడా ఆపేసానని. సో కొంచెం అలా రిలాక్స్ అయ్యి ఎంజాయ్ చేస్తూ కుదిరినప్పుడు క్రిస్మస్ మూవీస్ చూసి వీళ్ళతో ఎంజాయ్ చేసి మొత్తం ట్రావెల్ ప్లాన్స్ లాగా పెట్టుకున్నాం అనమాట ఈ మంత్ అంతా. సో ఇంకొక 2 ట్రిప్స్ కూడా రాబోతున్నాయి ఈ మంత్. సో దాన్ని కూడా I'm very excited about that. So you will be watching that also. కానీ ఈసారి ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేయకూడదని నేను డిసైడ్ అయిపోయాను. బట్ అదంతా నాకు అసలు వేస్ట్ అనిపిస్తుంది. మంచిగా నేను ఒక యూట్యూబ్ వీడియో చేసుకుంటే నాకైనా మెమరీ లాగా ఉంటుంది ఆ video, rather than working on. చిన్న చిన్న తీస్తాను, బట్ ఆ కంటెంట్ నేను యూస్ చేస్తాను. Maybe I would use it for make some better kind of reels rather than making mini vlogs. ఇలాగా కొంతమంది చాలా బాగా చేస్తారు మినీ వ్లాగ్స్. ఎగ్జాక్ట్ గా హుక్ పాయింట్ ఏంటి, ఎక్కడ ఇలా ట్రాన్సిషన్ చేయాలని ఒకప్పుడు ఉండేది. ఇన్స్టాగ్రామ్ ఆల్గరిథం 2026 లో చాలా మారిపోయింది. తెలియని సీక్రెట్స్ ఏంటంటే పాత ప్రొఫైల్స్ కంటే కొత్త ప్రొఫైల్స్ కి ఎక్కువ పుష్ చేస్తుంది. And likes does not matter, comments does not matter, అదంతా కూడా తగ్గిపోయింది అనమాట. అలాగే మనము ఇన్స్టాగ్రామ్ రీల్ ని రీషేర్ చేస్తే స్టోరీలో అప్పుడు కూడా ఎంగేజ్మెంట్ తగ్గిపోతుంది. లైక్ క్రేజీ. ఇదంతా గుర్తుపెట్టుకునే టైము, ఎవర్ చేంజింగ్ ఆల్గరిథంలో సేల్ అయ్యే content creation. I mean like I was not, I miss the time where I just had 25K 50K, where ఏం కావాలన్నా హ్యాపీగా వచ్చి మాట్లాడేదాన్ని, బాగుండేది. సో అనుకున్నంత ఈజీ కాదండి profession. It's very hard. It can eat you up, it can stress you out a lot. And somewhere in between I try to draw the balance so that I don't lose what I really want to do. Like YouTube is my passion. I don't think so I can ever give this up. I love doing it. So it's better I stick to the things I can do well rather than to experiment more and waste my time is what I feel now. మొన్న లైబ్రరీకి వెళ్ళాను అనమాట, వీళ్ళు సిక్ అయితే. ఇది she started reading సుధామూర్తిది the Gopi diaries, coming home. చిన్న చిన్న చాప్టర్స్ ఉంటాయి. Get this book, it's so good for your kids. తన ఫేవరెట్. సో తన కాన్సర్ట్ లో దీని లాస్ట్ పర్ఫార్మెన్స్ అనమాట. సో బోర్డు కొట్టకుండా I hope the teacher ఎలా lipstick retouch up చేయాలమ్మా, ఒక్క నిమిషం.
ఇలాంటి బ్యూటిఫుల్ థింగ్స్ షేర్ చేసినప్పుడు కొన్ని కళ్ళు డిస్టర్బ్ అవుతాయి, కానీ చాలామంది ఇన్స్పైర్ అవుతారు. ఇక్కడ చూడండి, మంచిగా రెడీ అయ్యి హ్యాపీగా ఇద్దరం బయలుదేరాము. ఇషిత ర్యాండమ్గా అలా రికార్డ్ చేస్తూ ఉంది. అండ్ అనుకోకుండా నడుస్తూ ఉంటే శ్రీనిక కింద పడిపోయింది. పెద్దగా ఏమీ దెబ్బలేం తగలలేదు, ఏదో కొంచెం చిన్నగా తగిలింది. This is what I meant. ఏదైనా ఒకటి అనుకుంటాం, కానీ ఏదో ఒకటి మధ్య మధ్యలో అవుతూ ఉంటాయి కదా. And also 2 days ago or this week, Sudha Murty, who is one of our favourite author, said that పిల్లల్ని మనీ సంపాదించడానికి యూస్ చేయకండి in the field of content creation అంది. I really respect her, I really love her. And నాకు తెలిసినంత వరకు నేను నా పిల్లల్ని డబ్బులు సంపాదించడానికి అయితే యూస్ చేయలేదు. They are a part of me, they and me are one. వాళ్ళు లేకుండా నేను అసలు ఇది చేయలేను. అలానే వాళ్ళని పెట్టి ఇది చేయటం కరెక్టా అంటే నేను ఇదివరకు కూడా చెప్పాను, I don't think so it is right, but I already choose this. And దీనివల్ల ఎటువంటి కాన్సిక్వెన్సెస్ వస్తాయో అది నేను ఫ్యూచర్లో ఫేస్ అవ్వాల్సి వస్తుంది వాళ్ళతోటి.
And I am very mindful. ఎక్కడ ఎంతవరకు చూపించాలో అంతవరకు చూపించి, అతిగా ఎప్పుడూ ఏమీ చేయలేదు నేను పిల్లలతోటి. ఆ డీసెన్సీ అయితే నేను మెయింటైన్ చేస్తూ వచ్చాను. సో యా అండి, here we got ready, వెళ్ళిపోయాము. And I wore this green colour వేసుకోమని చెప్పారనమాట స్కూల్లో. సో మేము అందరం కొంచెం షేడ్స్ ఆఫ్ గ్రీన్ అయితే వేసుకున్నాము. The neck piece I put is Swarovski one, ఎప్పుడో తీసుకున్నాను. కొంచెం డిఫరెంట్గా అనిపించాను కదా, డిఫరెంట్ ఫార్మల్గా అయితే రెడీ అయ్యాను. And yes, we started. Also one request from our family అండి, మమ్మల్ని బయట ఎక్కడైనా చూసినప్పుడు మాతోటి వచ్చి మీరు మాట్లాడితే మాకు చాలా బాగా అనిపిస్తుంది. We feel super grateful. కానీ ఒక చిన్న రిక్వెస్ట్, మేము ఉన్న లొకేషన్ అండ్ మా పిల్లలు చదివే స్కూలు, ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయటం మాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. So I hope you understand. That was a fantastic, colorful, energetic performance by all the kids. Buddi Shrinika చాలా చాలా బాగా చేసింది. I wish I could show the video, కానీ చాలా మంది ఉంటారు కదండి స్టేజ్ మీద. So I didn't wanted to show all of that. And almost ఎన్ని రోజుల నుంచి నేర్చుకుంటాను శ్రీనిక, ఒక్క స్టెప్ కూడా మాకు ఇంట్లో చేసి చూపించలేదు. మీరు ఆ రోజు వచ్చి డైరెక్ట్గా నన్ను స్టేజ్ మీద చూడటం is your surprise, అందుకనే మీకు ఏం చూపించనంది. So she was very happy, we're very happy after a very very exciting day. ఆ రోజు సాటర్డే ఈవినింగ్ జరిగింది వాళ్ళకి annual day celebrations. And Sunday morning we finally went to see the new home. కొన్ని రోజులు అయిందనమాట మేము కూడా విజిట్ చేసి. సో వర్క్ ప్రోగ్రెస్ ఎలా నడుస్తుందో మీకు కూడా చూపిస్తారండి.
Arch is done. Gani, coffee arch is done, Gani. Hi. Coffee unit, Ishita.
నా వాయిస్లో ఎక్సైట్మెంట్ మీకు తెలిసిపోయింది కదా. So excited for our little coffee unit. You know, మనం interiors ప్లాన్ చేసుకునే ముందు చాలా చూస్తాం కదా అటు ఇటు, but what we need to see is అసలు ఈ డిజైన్ మన లైఫ్ స్టైల్కి, మన మైండ్ సెట్కి మ్యాచ్ అవుతుందా లేదా. That is what we first check. And చాలా థింగ్స్ ఉన్నాయి, pre things which we need to consider. For example, మాకు ఫైర్ యూనిట్స్ కొన్ని చేంజ్ చేయాల్సి వచ్చింది, వాళ్ళు ఇచ్చిన ఏసీ పాయింటర్స్ మాకు నచ్చలేదు. అండ్ కొన్ని రూమ్స్లోనే we're going with AC, other rooms cassette ఏసీకి వెళ్తున్నాము. And look at Shrinika, super duper excited. తన రూమ్ ఒక్కటే కాట్ అయ్యిందనమాట. And this is her little cot. ఎంత ప్రెటీగా అనిపించిందో, it looks so beautiful. And the arch area is going to be her library, her study, not study but అక్కడ ఒక చిన్న బెంచ్ వేద్దాం అనుకుంటున్నాను అనమాట బుక్స్ చదువుకోవటానికి.
మేము యూఎస్లో ఇంటర్నేషనల్ ట్రావెల్ చేసి చేసి మా సూట్ కేసెస్ పట్టే స్పేస్ మా ఇండియా అపార్ట్మెంట్లో లేదు కాబట్టి బెడ్ కింద we gave this closet unit. You can pull up అనమాట బెడ్. సో లోపల సూట్ కేసెస్ పెట్టుకునేటట్టు ఈ బెడ్ అయితే మేము డిజైన్ చేస్తున్నాము. I hope it will come out good. Second thing, 4,000, 5,000 square feet హౌసెస్లోనే bedrooms పెద్దగా ఉంటాయి. Because ఇండియాలో బెడ్రూమ్స్ అన్నిటికీ కబోర్డ్స్ వస్తాయి కాబట్టి ఎంతైనా సరే సైజు చాలా చిన్నగా ఉంటుంది, పెద్ద వాకింగ్ స్పేస్ అయితే లేదు అని ఇంకా రియలిస్టిక్గా అర్థమైంది. ఒక్కసారి ఫర్నిచర్ పెట్టిన తర్వాత 3D ఇమేజెస్లో చూసినట్టు ఉండదు, మారిపోతుంది అనమాట. రూమ్ అయితే చిన్నగా కనిపిస్తుంది, but still I loved it. I can't wait to show you end product. మీకు వీక్లీ మేము ఎప్పుడు వెళ్ళి చూసినా సరే నా చిన్న చిన్న వ్లాగ్స్లో మీతోటి షేర్ చేసుకుంటాను. మమ్మీ పూజకు వచ్చింది, తర్వాత అసలు రాలేదు ఎప్పుడు ఇంటికి. సో మమ్మీకి మొత్తం డిజైన్స్ గురించి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఏంటి మమ్మీ ఇక్కడ ఇచ్చేద్దాం అనుకుంటున్నాం, అది చేద్దాం అనుకుంటున్నాం అని. 10 days my mom has been sick. ఇప్పుడే అసలు ఇలా రూమ్ నుంచి బయటకు వచ్చింది. ఇప్పుడు మా డాడీ కూడా సిక్ అయ్యారు. ఏం సిక్నెస్ ఏంటో అండి. I hope it goes away soon from the family. And another thing, lighting. అలాగే మేము సీలింగ్ మీద we're planning to give some speaker system. మాకేంటంటే పొద్దున్న లేచిన తర్వాత లైట్గా అలా భజన్స్ పెట్టుకుని వినాలి, ఇల్లంతా వైబ్రేట్ అవ్వాలి అని అనుకున్నాం నేను గణేష్. దానికి సంబంధించిన వైరింగ్ అంతా ముందే చెయ్యాలి కాబట్టి లైట్ సెలెక్షన్, ఏ ఆడియో సిస్టమ్ కోసం వెళ్తున్నాము, అదంతా సెలెక్షన్ ప్రాసెస్లో ఈ 1-2 వీక్స్ గడవబోతుంది. ఇక్కడైతే మేము వచ్చేసాం మా ఇంటీరియర్ స్టూడియోకి. వాళ్ళంతా లైట్స్ తెచ్చారనమాట. సో చూస్తున్నాము. యాక్చువల్గా లైట్స్ ఇదివరకు ఒకసారి షాప్కి వెళ్ళాము, మళ్ళీ ఇంకొకసారి వెళ్ళాలి. సో మా డిజైనర్స్ ఏం చెప్పారంటే lighting is the most important thing for the house, అందులో మటుకు కాంప్రమైజ్ అయితే అవ్వద్దు అన్నారు. సో ఇది మాకు ఇంకా టైం పడుతుంది అనమాట టు సెలెక్ట్ ఎవ్రీథింగ్. మేము సెలెక్ట్ చేసుకున్న interior person designers contact details మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. You can go and check out. ఇది వాళ్ళ స్టూడియో స్పేస్ అనమాట. సో స్టూడియో స్పేస్ ఉంటే మనకి తెలిసిపోతుంది, అంటే they have all this sample lights, kitchen units.
ఇప్పుడు ఇందులో ఇలా పాయింటెడ్ కాకుండా, ఇలాంటి కాకుండా జస్ట్ స్ట్రైట్ వన్ డయాగ్రామ్ చేస్తారు
ఆహా, అది లైట్ కాదమ్మా, that is different. ఇగో నువ్వు స్ట్రైట్ అంటే ఇది అంటున్నావు. See, this is a track on which the light is put. This is no, but that's see.
Even this is put like that, straight.
This is the best thing. అంతా ఇలా ఓపెన్గా ఉంటే మనకి కళ్ళెదురుగుండా lights, kitchen units, organization, wall paneling అంతా ఓపెన్గా పెట్టారు వీళ్ళు స్టూడియోలో. So that it gets very easy for us to select. Okay, ఇలా ఉంటుంది, ఇలా లైటింగ్ వస్తుంది, కిచెన్ ఇలా కనిపిస్తుంది,
కంటికి ఎదురుకుండా కనిపిస్తే కొంచెం ఈజీ అవుతుంది కదా. So here we're discussing different things and ఇంకొకసారి లైట్ స్టూడియో కూడా అయితే మేము వెళ్దాం అనుకున్నాము. ఆల్సో మైక్రోవేవ్, ఓవెన్, స్టవ్ ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసేసుకోవాలి. ఇన్స్టాలేషన్కి చాలా చాలా టైం ఉంది, ఇప్పట్లో అయ్యేటట్లేదు interiors. ఈజీగా ఇంకొక 3 మంత్స్ పడుతుంది. కానీ కిచెన్ డిజైన్ చేసే ముందు అది సైజ్ ఒకసారి మెజర్ చేసుకుని చేస్తే వాళ్ళకి డిజైనింగ్ ఈజీ అవుతుంది కదా. సో ఎస్ అండి, Now I want to talk something very important about school గురించి.
చాలా మంది అడిగే క్వశ్చన్స్ రిటర్న్ టు ఇండియాలో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ సిబిఎస్ఈ సెలెక్ట్ చేసుకోవాలా, కేంబ్రిడ్జ్, ఐబీ అని అడుగుతారు కదా, వాళ్ళ కోసం ఒక చిన్న అప్డేట్ అండి. ఇండియన్ గవర్నమెంట్ ఒక కొత్త చేంజ్ ని తీసుకుని వచ్చింది. చాలా మందికి దీని గురించి తెలియకపోవచ్చు, అందుకనే నేను ఇక్కడ కన్వే చేస్తున్నాను. క్లాస్ 6th grade నుంచి 8th grade వరకు 2026-2027 ఇయర్ లో it will no longer just be about unit test, quarterly, half yearly exams, chalk piece బోర్డ్సే కాకుండా రియల్ టైమ్ ప్రాజెక్ట్స్ కూడా స్టార్ట్ అవబోతున్నాయి. That means caring for the environment, energy, community, basic mechanical work అన్నీ కూడా కంపల్సరీ అవ్వబోతున్నాయి. నేను విన్న న్యూస్ ప్రకారము ఎవ్రీ ఇయర్ ఒక 3 ప్రాజెక్ట్స్ ఉంటాయి. సో 6th నుంచి 8th grade వరకు for 3 years total 9 projects అయితే వాళ్ళు చేయాల్సి వస్తుంది. 270 hours of practical project work రాబోతుంది. బట్టి కొట్టి ఎగ్జామ్స్ రాయటం ఒకటే కాదు, soon you will be graded on what you are actually doing versus what you are remembering. Presentations, projects, portfolio, real life skills, everything is going to be changed. But అప్పుడే కాదు, నెక్స్ట్ ఇయర్ రాబోతుంది. దీనికి సంబంధించిన టీచర్స్ ట్రైనింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది చాలా స్కూల్స్ లో అని అంటున్నారు. ప్రతి స్కూల్లోని ఇది అవుతుందా లేదా అంటే తెలీదు. సో మీరు అడ్మిషన్ తీసుకునే ముందు డెఫినెట్ గా దీని గురించి కౌన్సిలర్ తోటి లేకపోతే హెచ్ఆర్ తోటి ఒక్కసారి మాట్లాడి చూడండి. Because teachers train అవటం అనేది చాలా ఇంపార్టెంట్. బట్ ఈ చేంజెస్ అయితే గవర్నమెంట్ డెఫినెట్ గా తీసుకుని వస్తుంది with the AI coming and with the changes obviously కదా. ఇలాగే బట్టి కొట్టి చదివితే రేపు పొద్దున్న kids cannot do anything. It's all about curiosity. The best thing we can give kids is curiosity. The more curious you are, they will understand what is that they want to know. And recent గా మీరు కామ్నాథ్, సారీ అతని ఫస్ట్ పేరు ఏంటో మర్చిపోయాను, Elon Musk and Kamnath podcast చూసారు కదా. నేను ఎన్ని రోజుల నుంచి కనిపించిన ప్రతి ఒక్కళ్ళతోటి ఇదే డిస్కషన్ అనమాట నాకు నడుస్తుంది. చాట్ జీపీటీని ఒకసారి నేను అడిగాను, లైక్ చాలా 3-4 మంత్స్ బ్యాక్ అడిగాను, ఇప్పుడు ఏఐ వచ్చేసింది, రోబోటిక్స్ వచ్చేసింది అంటే రేపు పొద్దున్న ఉద్యోగాల పరిస్థితి ఏమవుతుంది, ఏం చేసుకుంటారు అంటే, అప్పుడు చాట్ జీపీటీ నాకు ఒక ఆన్సర్ ఇచ్చింది. It said that there will come a time where మనుషులు ఇంకా ఉద్యోగం చేయక్కర్లేదు, అంటే revenue will no longer be the need, it will all be about government అంట సో అండ్ సో అమౌంట్ ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఇస్తుందంట. It's all about what they really want to do, what kind of difference they want to make to the world. వాళ్ళకి వాళ్ళ ప్యాషన్ ఏంటి, వాళ్ళ పర్పస్ ఏంటో వాళ్ళు తెలుసుకుని అది చేస్తూ ఉంటారు. So revenue will no longer be the need అంటున్నారు. And energy is soon coming up. ఒకప్పుడు IT, ఇప్పుడు next thing is about energy. ప్రతి ఒక్క చోట సెమీ కండక్టర్స్ కూడా దాంట్లో ఉన్న బిజినెస్ కావచ్చు, దాంట్లో ఉన్న జాబ్స్ కావచ్చు, అవి చాలా ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ప్రతి చోట కనిపిస్తున్నాయి. ఇదంతా నేను ఇలా చూసి తెలుసుకున్న ఇన్ఫర్మేషన్, నేను చెప్పిందే కరెక్ట్ అని నేను అనట్లేదండి. మీరు మీ రీసెర్చ్ అయితే తప్పనిసరిగా చేయండి. But yeah, I like having this kind of conversations with people who I meet. ఏ ఇలా ఇలా ఉంది, మీరు ఏమనుకుంటున్నారని. సో మీరు కూడా ఏమనుకుంటున్నారు నాకు కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. What do you think is the future going to be after 10 years? అసలు మన కిడ్స్ ఏం చూస్తారు, వాళ్ళకి మీరు ఏం ఇవ్వాలి అనుకుంటున్నారు? Let's have a discussion, comment చేయండి, బాగుంటుంది. వేరే వాళ్ళు కూడా మీ కామెంట్స్ అని చదువుతారు కదా. Don't be shy, please don't be shy. You're just sharing your viewpoint and there is no right and wrong about sharing something. It's okay, it's an open platform. I'm happy CBSE is soon changing from just textbook knowledge to creating, implementing and innovating and solving real life problems. That is the key. The education system should be able to solve real life problems, which is so important according to me. I'm very excited about these changes in Indian education system, and I just thought lot of people see this కదా. ఇప్పుడు నేను స్కూల్ యాన్యువల్ డే సెలబ్రేషన్స్ నుంచి వచ్చాను కదా, ఎంతమంది నన్ను మీట్ అయ్యారో. కొంతమంది అబ్రాడ్ నుంచి వచ్చిన వాళ్ళు సేమ్ అదే ఇషిత Shrinika చదివే స్కూల్లోనే ఉన్నారు. కొంతమంది ఇక్కడ వాళ్ళు కూడా. సారీ, నేను మీతో ఎక్కువసేపు మాట్లాడలేకపోయాను, but thank you so much for stopping me and greeting me. It means a lot. And yeah, please do share this information with others if you think this is useful, and if you like the video, don't forget to leave a like, share and comment. ఇప్పుడు ఈవినింగ్ పిల్లలకి బిర్యానీ తినాలనుందంట. సో ఇప్పుడు మనం బిర్యానీ చేయబోతున్నాను. This week I'm gonna be planning on Ishita's birthday. Friday రోజు అనమాట తన పుట్టినరోజు. She's gonna be 11 years. ఒక బ్లాక్ థీమ్ అనుకుంటున్నాను. నిన్నే కొంచెం డెకరుని అండ్ డ్రెస్ కొంచెం కన్ఫర్మ్ చేశాను అనమాట. So I hope everything comes out. She's so excited. I just want them to be little. I want them to be this excited. I hope ఇది ఇంకొన్ని ఇయర్స్ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను, because కొంచెం పెద్ద అయిన తర్వాత ఇంకా నో అనేస్తారంట కదా పిల్లలు. యా, సో యా అండి, thank you for watching. చలో, బాయ్, టేక్ కేర్.